మెడ్రాస్ వెళ్ళినా కూడా అసలు ఎంత వైభవంగా ఆయన్ని రిసీవ్ చేసుకున్నారో చూసారా నిన్న కూడా.
అవునండి. అవును.
ఆయన పెట్టి పుట్టాడండి అంతే. అభిమానం అనే మాటకి పెట్టి పుట్టాడు అంతే అంతే అంతే.
అంటే ఒక ట్రెండ్ సెట్ చేశాడు రాజకీయాలకి. అది పని చేయాలి మనం, మనకు ఆ పదవి ఇచ్చారు, పని చేయాలంతే.
ఎందుకంటే వాళ్ళ అంతే పనిచేయాలి. అప్పట్లో ఆయన ఎవరు పాపం నందమూరి రామ్ తారక రామారావు గారు మహానుభావుడు.
రామారావు గారు.
ఆయన అంటే నిబద్ధతతో
మేడం, జూనియర్ ఎన్టీఆర్ని రోజు రోజుకు తొక్కే కార్యక్రమం జరుగుతుంది. అబ్బాయిని మెంటల్గా కూడా డిస్టర్బ్ చేస్తారు. మొన్న రిలీజ్ అయిన సినిమా విషయంలో కూడాను అనంతపురం ఎమ్మెల్యే చాలా వరస్ట్గా మాట్లాడారు.
అసలు అవన్నీ చెప్పుకోవడానికి దరి దరిద్రంగా ఉంటాయండి. ఒక్కటైతే చెప్తా, జూనియర్ ఎన్టీఆర్ ఒక లెజెండర్ లెజెండరీకి మనవడు, ఒక లెజెండర్ యాక్టర్కి యాక్టర్స్కి కొడుకు.
అవునండి. అవునండి.
తను కూడా భవిష్యత్తులో లెజెండర్ యాక్టర్ అయ్యేటటువంటి క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి వ్యక్తి. ఆల్రెడీ నేషనల్ ఇంటర్నేషనల్ వైడ్
అంటే ఇతను ఏమైనా రాజకీయాల్లో వస్తాడని వాసన రాబట్టి ఇలాగా చేస్తున్నారు జగ.
వీళ్ళ భయం అండి.
అవును.
అతను ఓపెన్గా చెప్పాడు,
అవును.
నాకు నటనంటే ప్రాణం, నా అభిమానుల్ని నేను వదులుకుని నేను ఏ ఫీల్డ్లోకి వెళ్ళను,
అవును.
నేను నటన నటనలోనే ముందుకెళ్తాను, నటనతోనే ఇదవుతాను అని చెప్పని ఆయన చెప్పడం జరిగింది.
అవును.
ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే పడుకున్న పాముని ఏదో అంటారు చూసారా, కెలుకుతున్నారు వీళ్ళు.
<chuckles> అవును. అదే అదే.
అతనికి తిక్కరేగి, నిజంగా మా కొడాలి నాని గారు చెప్పినట్టు అతనికి తిక్కరేగి గనక అతను గనక రాజకీయాల్లోకి వస్తే మాత్రం చాలా మంచి అపోజిషన్ అవుతాడు అని చెప్పని చెప్పని ఒకనొక సందర్భంలో మా నాన్నగారు మాట్లాడినటువంటి సందర్భం గుర్తుంది నాకు.
అవునండి.